నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం మనం పెంచటమే కాదండి, అందరి చేత పెంచాలని ఆలోచనే కదండి మనందరం చేసే ప్రయత్నం. అయితే మా ఇంటి పక్కనే తమ్ముడు వాళ్ళది ఇల్లు కడుతున్నప్పుడు వీడియో తీశాను కదండి. ఇప్పుడు మొక్కలైతే తెచ్చుకున్నారండి. మరి నువ్వే నాటేయమ్మా అని మా అమ్మాయి అయితే నాకు ఆర్డర్ అయితే వేసింది. అయితే ఎలాగా నాటుతున్నాను కదా, కొన్ని కొన్ని చిట్కాలు మీకు కూడా ఉపయోగపడతాయని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి ఈ వీడియో ఒక ఒకరిద్దరికైనా ఉపయోగపడితే నేను హ్యాపీ కదా. చామంతి మొక్కలు అయితే సూపర్గా ఉన్నాయండి. చాలా అందమైన మొక్కలను అయితే తెచ్చారు. అవి చూడగానే మీకు కూడా చూపించాలని వీడియో అయితే చేస్తున్నాను. మరి నాటేద్దామా? మట్టి కలయిక నిన్న వీడియోలో చేశాను కదండి, అదే మాదిరిగా మా అమ్మాయి కథ అప్పచెప్పేసాను, కలిపేసింది. దగ్గరుండి అయితే చేసి చెప్పాను, చేసింది. అయితే చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు మన అతి తొందరలో ఒక బుజ్జి తోటనైతే రెడీ చేద్దాం. అవసరానికి ఒక కొన్ని ఆకుకూరలు వేసుకుంటే చాలండి. అంత పెంచుకోలేని వాళ్ళు కూడా ఆకుకూరలు పెంచుకుంటాం వలన ఆరోగ్యంగా పిల్లలకి ఫుడ్ పెట్టుకుంటారని ఒక చిన్న ప్రయత్నం. మరి ఈ ప్రయత్నంలో నేనైతే చాలా సక్సెస్ అయ్యానండి. చాలామంది మన బుజ్జి తోట వీడియోలు చూసి చాలామంది మొక్కలనైతే పెంచుకుంటున్నారు. నాకైతే ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ చామంతి మొక్కలు ఎలా ఉన్నాయి, ఎలా నాటాలి అన్నదే ఈ వీడియోలో చూపిస్తాను. వచ్చి చూసారా, మన బుజ్జి తోట ఇలా ఉంది. మన బుజ్జి తోట ఇంటి పక్కనే ఇప్పుడు మనం నాటేది. కొత్తగా ఇల్లు కట్టాడు కదండి తమ్ముడు, అక్కడ ఈ మొక్కలైతే మనం ఈ మొక్కలన్నీ కూడా ఈ కుండీల్లో, అంటే మన స్టోర్లో ఉన్న ఈ కుండీల్లో చామంతి మొక్కలైతే నాటుతున్నామండి. చెప్పాను కదా ఇది చామంతి మొక్కలకే బాగుంది అని. ఈ చామంతి మొక్కలకే ఇవి ఈ కుండీలు అండి. గులాబీ మొక్కలు కూడా తెచ్చారు. గులాబీ మొక్కలకే మనం కొంచెం పెద్ద సైజు కుండీలు, అంత కొత్తగా మరి స్టార్ట్ చేశారు కదండి. ప్రస్తుతానికి ఏముంటే వాటిల్లోనే గులాబీ మొక్కలు అయితే నాటుదాము. అయితే గులాబీ మొక్కలు మన దగ్గర పెద్ద సైజు కుండీలు కూడా లేవండి. ఈ చిన్న కుండీల్లో చామంతి మొక్కలు అయితే నాటొచ్చు. ఇదిగోనండి, ఇప్పుడు తయారు చేసిన మట్టి మనం ఎలాగైతే వేస్తానో అదే మాదిరిగా కల్పించాను. మట్టి అయితే చాలా స్మూత్గా ఉంది. మరి దీన్ని మన కుండీల్లో వేసేసి మొక్కలైతే నాటేయచ్చు. చామంతి మొక్కలు మనం అలానే ఉంచితే నాలుగు పువ్వులు పూసి ఆ తర్వాత ఇంకా పువ్వులు పూయటం మానేస్తుందండి. అలా కాకుండా మనం వేరే కుండీలో వేసుకోవటం వలన మనీ చిగుర్లు వచ్చి మనకి సీజన్ అంతా కూడా చామంతి పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. మనం కొన్నప్పుడు అండి ఎన్ని పువ్వులు ఉంటాయో అన్ని పువ్వులే పూసేసి తర్వాత ఆగిపోతుంది. చూసారా, గ్రీన్ చామంతి అండి, తర్వాత మెరూను, ఇది వైటు, ఆ తర్వాత ఇది కొంచెం పింక్ కలరు. ఇది చూసారా, ఇది సూపర్గా ఉంది కదా. అలానే ఎల్లో, మెరూన్ కలరు, కొంచెం లేత కనకాంబరం కలర్ అండి. ఎనిమిది కలర్లు అయితే వచ్చాయి.
కుండీకి మనకి కన్నాలు ఎక్కువ ఉన్నాయి కదండి. ఈ కన్నాలకి మనం ఇన్ని కన్నాలు అవసరం లేదు. అలా అని మనం ఒకటో రెండో ఉంచి ఇలా ఓలైతే మనం పూడ్చుకుంటే వేసిన నీళ్ళు వేసినట్టు కిందకు పోకుండా ఉంటుంది. చిన్న కుండీ కాబట్టి మనం అన్నీ కూడా ఓపెన్గా ఉండకూడదు. ఇక రెండు ఉంచానండి, ఈ రెండు సరిపోతుంది. మనం ఈ కవర్ అయితే వాడుతున్నాము. అలానే మట్టి అయితే ఇలా వేసి మనం ఫస్ట్ ఫస్ట్ గ్రీన్ వేద్దాం. మీ అందరికీ ఈ గుల్ ఈ చామంతి అంటే ఇష్టం కదా, అందుకే నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఈ చామంతి అయితే వేస్తున్నాను. అలానే మనం ఒక రెండొంతులు మట్టి ఉంచుకునండి, ఒక వంతు మట్టి అయితే తీసేద్దాం. అడుగు మట్టి మనం వేయొద్దండి. ఇలా ఒక వంతు ఉంచేసా, రెండొంతుల మట్టి మాత్రమే ఉంచా. ఇలా మనం ఎలాగున్నది అలాగా కదపకుండా ఇలా పెట్టేద్దాం. ఇప్పుడు మనం తయారు చేసుకునే మట్టి ఉంది కదండి, ఆ పైన ఇలా వేసేద్దాం. ఇందులో అన్నీ వేసామండి, వేపపిండి, కోకోబీటు అన్నీ వేసాము. ఇలా మనం చదిరేసుకుని నీళ్ళు వేసేసుకోవటమే కదా. మీకు ఇష్టమే కదా ఈ కలర్, నాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే మనకి ఎప్పుడూ కనిపించని రంగు అందరికి ఇష్టం అనుకోండి. నా చీర మ్యాచింగ్ కూడా అయ్యింది, బాగుంది కదా. ఆ తర్వాత వాటర్ అయితే అన్నీ ఒకసారి వేద్దాము. ఇలా భలే దొరికినాయండి కవర్లో. తర్వాత మెరూన్ కలర్, ఇది కూడా అంతేనండి. ఒక వంతు మట్టి తీసేస్తున్నా, రెండు వంతులు మట్టి మాత్రమే వేస్తున్నా. ఈ మట్టిని కూడా మనం పారేయవలసిన పని లేదండి. వీటిని కూడా మనం కంపోస్ట్ చేసినప్పుడు ఉపయోగించుకుంటే ఈ మట్టి జిగురుగా ఉంటుంది కదా, ఆ జిగురుదనం అంతా పోతుంది. అది ఎలా చేయాలో కూడా చెప్తాను. మనం ఈ మట్టి కూడా పారేయకండి మీరు ఎవరో కూడా, అంతే. ఇలా వేసేద్దాం. ఏ అమ్మాయి రా మరి మొదలెట్టు, నీకు కూడా ఎలా నాటాలో చెప్తాను రా. సీత ఎదుగుచ్చో, నేను కవర్ ఎత్తుతుంటాను, నువ్వు కుండీకి ఎత్తేసుకో. గులాబీ మొక్కలు పక్కెట్టు, ఈ కుండీ పట్టుకో, పక్కనెట్టు. ఇవాళ మన రోడ్డు అంతా మందే. ఇలాంటి కవర్లు ఉంటే తెచ్చిపెట్టు. ఇంకాని ఎనిమిది లేవు ఇక్కడ.
అట్ట మొక్కలు పెద్ద కుండీలో, ఇందులో ఇమ్మడం. మనకే పెద్ద కుండీ అయితే అండి కొంచెం అడుగున కొంత అట్టలు వేసుకోవచ్చు. మరి మనకు ఉన్నది ఇక్కడ చిన్న కుండీ కదా, అందుకే నేను మట్టి మాత్రమే వేస్తున్నా. రోజు ఎవరన్నా వేస్తారేటి, నేర్చుకోవటమే అంతే అయిపోయింది. మట్టి ఎత్తి ఎత్తేసి వాటర్ వేసుకోవటమే. అన్నిటికీ కూడా కొంచెం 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 వాటర్ కొంచెం ఎక్కువే వేయాలి ఫస్ట్ గుంట నాటినప్పుడు. ఆ తర్వాత అవసరం లేదు, మనం ఇది కదపట్లేదు కాబట్టి మనకు అవసరం లేదు. కానీ లేదంటే ఎప్సమ్ సాల్ట్ వేయచ్చు. అయితే మనం నీడ నెడుతున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. గుల్లగా అంటే మరీ గట్టిగా కాదు, మరీ నొక్కి కాదు. నాటి ఇదే కొంచెం నాసుకుందండి. అన్నీ బాగానే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి మొక్కలు, చామంతి మొక్కలు. అయితే చామంతి తోట అయితే అయిపోయింది మా సీతమ్మకే. ఇక మన తోట మీద పోటీగా కాయింతుంది అనమాట పువ్వులు. వాటర్ అట్టుకొచ్చి అన్నిటికి వేసేదండి, మొత్తం అన్నిటికి వడ్డించే గులాబీ మొక్కలు కూడా నాటేద్దాం. ఈ మట్టి అంతా కూడా ఒక కవర్ ఇస్తే ఒక కవర్లో వేసి ఉంచుతాను. ఇది కంపోస్ట్ చేసుకోవటానికి బాగుంటుంది. కంపోస్ట్ చేసేస్తే అప్పుడు మనీ ఇది గుల్లగా అయిపోతుంది మట్టి. అన్నీ కూడా దాంట్లో వేసేద్దాం. ఓ సంచి ఇచ్చే. ఈ కవర్లన్నీ కూడా పాడేయకు, జాగ్రత్తగా బాగున్నాయి. జా మనీ మొక్కలు వేసుకోవచ్చు ఇందులో. చిన్న చిన్న మొక్కలు కొమ్మలు ఇందులో వేసుకుని బతికాక మనం మనీ వాటిని పెద్ద కుండీల్లోకి మార్చుకోవచ్చు. కవర్ ఏది కూడా చింపలేదు, ఎందుకంటే అండి మనకే మట్టి చూసారా ఇలా ఉండబట్టి ఏ కవరో కూడా చింపకుండానే మనకి బయటికి అయితే వచ్చేసింది మొక్క. అదే మట్టి ఆరింది అంటే మాత్రం దీన్ని మనం కవర్ చింపి వేయవలసి ఉంటుంది. చూసారా, ఎక్కువ నర్సరీలో ఎర్రమట్టి వాడతారండి. ఇదైతేనే మనకే ఎక్కడికన్నా మనం వ్యాన్ల మీద పంపిస్తూ ఉంటారు కదా, ఆ పంపించేటప్పుడు ఈ మట్టి అయితే కదలదు. ఈ మనం వేసే నల్ల మట్టి అయితే చెట్టు మొత్తం కదిలిపోయి అక్కడికి వెళ్ళేటప్పటికి వేర్లు పైకి వచ్చేసి ఉంటాయి. అందుకే ఎర్రమట్టి వాడతారు. మొక్క మనం ఎప్పుడు నాటినా సరేనండి వాటర్ అయితే వెయ్యాలి. చాలు చాలు చాలు, ఇక్కడ కొన్ని కొన్ని చాలు ఇందులో ఉన్నాయి. ఇలా వేసి నీడను మాత్రమే పెట్టాలి. పూర్తి ఎండలోకి కొత్తగా మొక్క నాటినప్పుడు పూర్తి ఎండలో పెట్టకూడదు, నీడను పెట్టాలి. ఆ నీడను పెడితేనే మనకి మొక్క షాక్లోకి వెళ్లకుండా ఉంటుంది. ఇదేంటో తెలుసా అండి, మా పంచాయతీ వాళ్ళు మాకు తుక్కు వేసుకోవడానికి ఇచ్చిన డబ్బాలు ఇలా వాడేస్తున్నాం మేము కొన్ని. అందులో డొక్కలు నిలబడరా, మరీ లోతు ఎక్కువైపోయింది. దీనికి కొంచెం కవర్ చేద్దాము. ఇందులో ఒక రెండు కన్నాల దగ్గర రెండు డొక్కలు అయితే వేద్దాము. అలానే దాంట్లో కూడా వేద్దాము.
కొన్ని అట్లా ఇలాగేసామా మట్టిని కవర్ చేయటానికి ఇందులో వేసే అట్లా
సోమవారం
అలా కొన్ని కొన్ని ఎక్కువ వద్దు, చాలు. మట్టి ఎత్తి ఏ కాలానికే గొడిగెత్తాలని అవసరానికి ఏదో ఒకటి ఇలా కవర్ అయితే చేస్తూ ఉంటాం. అయితే మనకి ఇక్కడ ప్రస్తుతానికి రెండు కుండీలు ఉన్నాయి, పెద్దయ్యే, మన దగ్గర కూడా లేవు. అది పట్టమ్మా గులాబీ మొక్కలు ఎట్రా? ఏంటి ఆకులు ఏమైపోయి ఇళ్ళ దీనుడు కొన్నాయే?
కాదు, తర్వాత తెచ్చినవి.
తర్వాత తెచ్చిందా? తర్వాత అంటే
మొన్న ఆదివారం తెచ్చి, ముందు ఆదివారం.
తెచ్చినప్పుడు ఇలాంటి ఎలా తెచ్చాడు?
అప్పుడు బాగానే ఉన్నాయి. అంటే బ బండ్లేసి కట్టేసుకున్నాక అలాగైపోయినాయి.
రామచంద్ర. చామంతి మొక్కల కవర్లు అయితే మన పప్పులు ఉడికినాయండి, కానీ గులాబీ అంటూ కవర్ అయితే రావట్లేదు. వీటిని ఇందులో వేద్దాము. ఇది కలర్ చూడండి, మెరూన్ కలరు బాగుంది. ఇందులో అయితే వేసేస్తున్నాను. దీన్ని కూడా మట్టి కొంచెం అడుగున కొంచెం కదుపుదాము, అంతే. ఎంత జిగటగా ఉందో చూడండి. అంతే, ఈ వేర్లని ఈ మట్టికైతే అందింతాం. ఒకటేనమ్మాయి, ఒకటే అయితే మట్టి ఫ్యాన్ వస్తలేదా? కలర్ బెజ్జం పెట్టినాకే కుండీలు కొంటావా వంద రూపాయలు ఎట్టి. ఈ మందారం చూడండి, ఒక్కొక్కటి వంద రూపాయలు ఎంత వేశారటండి. ఒక్కొక్క దాంట్లోని రెండు రంగులు అయితే ఉన్నాయి. దీంట్లో అయితే రెండే ఉన్నాయి, దీంట్లో మూడు ఉన్నాయి. చూసారా, ఇది మూడు ఉంది. ఇవి మనకి నర్సరీలో ఉన్నంతసేపు పోస్తాయండి, మన దగ్గరికి వచ్చేటప్పటికి స్లో అయిపోతుంది. మన కారణం ఏంటంటే కుండీ చిన్నది అవ్వటం వలన మనం దీనికి కొంచెం పెద్ద కుండీ ఇచ్చి మనం ఎరువులు ఇస్తే అక్కడ ఎలాగైతే పూస్తున్నాయో అలాగే పూస్తాయి. కానీ ఇక్కడ వాళ్ళు కెమికల్ ఎరువులు అయితే వేస్తారండి, డిఏపి యూరియా వేస్తారో అందుకు విపరీతంగా పువ్వులు అయితే వస్తాయి. మన దగ్గరికి వచ్చేటప్పటికి స్లో అయిపోతాయి. అందుకే మనం వీటికి పెద్ద బకెట్ అయితే ఇద్దామండి, అప్పుడు మనీ మనకి బాగా మొగ్గలైతే వస్తాయి. ఇది ఈ మందారం చూసారా, ఈ చిన్న కుండీలో వేర్లు అయితే ఎలా పోసేసుకుందో. మనం ఇలాగే ఉంటే ఈ మొగ్గల మట్టికి పువ్వులు పూసి ఆ తర్వాత ఆగిపోతుంది. ఇప్పుడు మనం వీటికైతే బకెట్లు అయితే ఇస్తున్నాము. బకెట్లు అయితే సిమెంట్తో అయిపోయి ఉన్నాయండి. ఇప్పుడే కదా కొత్తగా గార్డెన్ చేస్తున్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి వస్తూ ఉంటాయి కానించి. ఇలా వేసేద్దాము. మట్టేసి అమ్మ.
ఈ రెండు మొక్కలు రెండు ఆటల్లో వేసుకోవచ్చండి, కానీ వేసేస్తున్నాను, తర్వాత ఎడదీసుకుందాము. ప్రస్తుతానికైతే ఈ రెండు ఒకే దాంట్లో కొంచెం దూరం దూరంగా ఎడదీస్తున్నా, బకెటే కాబట్టి సరిపోతుంది. ఇదిగోనండి, ఇలా మనం మందారం అయితే బకెట్లో వేసాము. ఈ మందారం మూడు మొక్కలు కూడా ఒకే దాంట్లో వేసేసాము. మరి కుదిరితే ఒక్కొక్క దానికి ఒక బకెట్ ఇస్తే బాగుంటుంది, చూద్దాం. మరి ప్రస్తుతానికైతే ఇలా వేసేసాను. అయితే చామంతులు అయితే ఇలా ఉన్నాయి, కలర్లు అయితే సూపర్ అండి. అన్నిటికీ కూడా మనం బ్లాక్ కుండీలే ఇచ్చాము. మరి ఇప్పుడు దీంట్లో వర్మీ కంపోస్టు పేడ ఎరువు వేసాం కాబట్టి మనకి చిగుర్లు వస్తాయి, వచ్చి మనకి కొత్త మొగ్గలు అయితే వస్తాయి. కానీ మీకు ఎప్పుడైనా సరే పువ్వులు పుయ్యాలి బాగా అనుకుంటే మాత్రం పువ్వులు కోస్తేనే మనకు మొగ్గలు బాగా వస్తాయండి. గులాబీలు మాత్రం తెచ్చేటప్పుడే గాలికి మొత్తం ఆకంతా రాలిపోయిందటండి. మనం ఇప్పుడు దీనికి కొంచెం ఈ మొక్కలన్నిటికీ కూడా ఎప్సమ్ సాల్ట్ అయితే వేద్దాము. ఇన్ని మొక్కలు కూడా అన్నీ మా తమ్ముడు కొన్నాయనండి, కానీ మన బుజ్జి తోటలోంచి రెండు మొక్కలు అయితే వచ్చాయి. ఇదొకటి ఇదొకటి వేశాను. మన ఇంటి ముందు ఉన్నాయి కదండి, వాటిల్లో బాగున్నాయి కదా. ఇదిగోనండి, వీళ్ళందరూ కూడా మన అభిమానులే. హాయ్. వీళ్ళు మన ప్రతిరోజు మన తోట చూస్తాక అప్పుడప్పుడు వస్తూ ఉంటారండి, చూస్తూ ఉంటారు. మరి మీరైనా పెంచుతున్నారా మొక్కల్నే? సరే సరే, బాయ్. ఇదిగోనండి మొక్కలైతే ఇలా వేసేసాం. నీకైతే ఏది నచ్చింది?
ఏది నచ్చింది? ఇది నచ్చింది.
అది నచ్చిందా? ఇందాక ఇక ఇది నచ్చింది నాకైతే, నాకు ఇది కూడా బాగుంది. అయితే మా పక్కింటి పిన్ని గారు అంటాను కదండి, ఈవిడేనండి. మేము అందరం ఒకేసారి కాలనీ కట్టుకున్నాము, అందరం కలిసే ఉండేవాళ్ళమి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ముచ్చట్లు అయితే ఇక్కడే ఉండేవి మా పిల్లలతోటి. మరి ఇప్పటికైతే ఒక గూట్లోకి అయితే చేరారు. మరి మీ అందరికి ఇష్టమైన చామంతులు ఈరోజు నాటేశాను. ఇవన్నీ కూడా పువ్వులు పూసాక మరోసారి చూపిస్తాను. మరి ఎలా అనిపించింది? బాగున్నాయా పువ్వులు?
బాగున్నా.
బాగున్నాయా? మేము చాలా మందారాలు మా గులాబీలు చాలా వేసేవాళ్ళం అండి. ఎదురింటి అక్క పిన్ని వాళ్ళది మాది ఒక పువ్వుల తోటే ఉండేది. అందరికంటే పోటీ అయితే మేమిద్దరమే, ఇద్దరికే పోటీ పోటీగా పూసేవి. అన్ని పువ్వులు పూసిన ఈరోజు ఎలా చెప్పుకోవాల్సి వస్తే చాలా తక్కువ. అయినా సరే ఇప్పుడు కూడా ఉన్నంతలోనే ఏదో పండిస్తున్నాము. మాకు చోట్లు లేకపోయినా కానీ పంచాయతీ చోటంతా ఆక్రమించేసి మొక్కలైతే పెంచేసుకుంటాము. మరి నా బుజ్జి తోట నుంచి రెండు మొక్కలు వచ్చాయి. నేనైతే ఒక మొక్క కట్టుకెళ్తున్నా. బాగుంది కదా? ఇది మా అమ్మాయి అయితే తయారు చేసి ఇచ్చింది, మా పిన్ని చేత్తో అందుకున్నా. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.